రోబోటిక్ పద్దతిలో కిడ్నీ మార్పిడి సౌత్లో ఫస్ట్ టైం. బాగినండి. నిమ్స్ ఆసుపత్రిలో ముప్పై మూడేళ్ల యువకుడికి రోబోటిక్ పద్ధతిలో కిడ్నీ మార్పిడి చేశారు. దీంతో దక్షిణాదిలో రోబోటిక్ విధానంలో ఆపరేషన్ చేసిన తొలి ప్రభుత్వ ఆసుపత్రిగా నిమ్స్ ఘనత సాధించింది. బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి కిడ్నీ సేకరించిన డాక్టర్లు ఆ యువకుడు ఆ యువకుడికి విజయవంతంగా అమర్చారు. నిమ్స్లో ఇప్పటి వరకు రెండు వేల కిడ్నీ రెండు వేల కిడ్నీ రెండు వేల మందికి కిడ్నీలు పూర్తి చేసినట్లు డాక్టర్లు తెలిపారు. అబ్బా, NIMS Hospital వాళ్ళకి నిజంగా చెప్తున్నా, మీకు చేతులెత్తి దండం పెడుతున్నా అబ్బా, చేతులెత్తి మీకు నిజంగా దండం పెడుతున్నా. ఎందుకంటే ఏమిచ్చి మీ రుణం మేము తీసుకోగలుగుతాం చెప్పండి? మీ రుణం మేము ఎట్లా తీసుకోవాలి? NIMS Hospital, తెలంగాణలో ఉన్న NIMS Hospital అసలు ఇటువంటి విజయాలు సాధిస్తుంటే ఇటువంటి విజయాలు సాధిస్తుంటే మా నోట్ల నుంచి, మా గుండెలో నుంచి అసలు ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, ఏం రుణం తీర్చుకోవాలనేది మాకు తెలుస్తలేదు. మీ డాక్టర్ల గురించి అసలు ఇంకెన్ని విజయాలు సాధిస్తారు, ఎన్ని విజయాలు, ఇంకెన్ని ఎన్ని విజయాలు మీరు సాధిస్తారు, సాధించండి. అసలు మాకెంత ఇన్స్పిరేషన్ అని అంటే అసలు తట్టుకోలేనంత స- సంతోషంగా, హ్యాపీగా చాలా మంచిగా ఉంది. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, మీ అందరికీ సెల్యూట్ అబ్బా, సెల్యూట్.